Anitha గారు, మన diabetes ఉన్నప్పుడు ఎటువంటి టెస్టులు చేయించుకోవాలంటారు?
So there are n number of టెస్ట్లు ఉన్నాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకు రెండమ్ బ్లడ్ షుగర్ చేస్తారు. అంటే తినక ముందు, తిన్న తర్వాత గ్లూకోజ్ స్థాయిలు ఎలా ఉన్నాయనేది చేస్తుంటారు అనమాట. దీన్ని బట్టి మనకి గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతున్నాయని తెలుస్తుంది, కానీ అక్యురేట్గా మనం చెప్పలేము సమ్ వన్ is in diabetes అట్లా.
ఓకే.
ఎందుకంటే నేను ఆ టైంలో ఏం తిన్నాను అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. Okay, that's okay. Next వచ్చేసి మనకి HbA1c అంటాం. అంటే యావరేజ్గా ఒక 3 to 4 months నుంచి నా బ్లడ్లో ఎంత గ్లూకోజ్ స్థాయిలు ఉంటాయనేది తెలుస్తుంది. అంటే అండ్ ఇన్సులిన్ రెస్పాన్స్ ఎలా ఉందని తెలుస్తుంది. సో దీన్ని HbA1c అంటారు. ఈ టెస్ట్ చేయించుకుంటే అక్యురేట్గా తెలిసిపోతుంది నేను ప్రీ డయాబెటికా, డయాబెటికా, లేకపోతే ఆల్మోస్ట్ 0.5, 1.5 దాంట్లో అంటే ఆల్మోస్ట్ టైప్ 1లోకి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అదనేది తెలుస్తుంది అనమాట. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే అసలు ముందుగానే ప్రివెన్షన్ మెథడ్ అంటాం కదా, నాకు ఇన్సులిన్ అంటే ప్యాన్క్రియాస్ కరెక్ట్గా ఈ గ్లూకోజ్ని మెయింటైన్ చేస్తుందా లేదా అనేది తెలుసుకోవడానికి వీళ్ళు ఓరల్గానే గ్లూకోజ్ తీసుకుంటారు. ఓకే, గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అంటాము. ఇప్పుడు మనకైతే లైక్ 50, 75 mg అట్లనే 100 ఉందన్నమాట. సో వీళ్ళు ఓరల్గా తీసుకుంటారు గ్లూకోజ్ని, తీసుకొని then they wait.
Okay.
Insulin అంటే ప్యాన్క్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేసిన తర్వాత ఈ ఇన్సులిన్ ఎలా రెగ్యులేట్ చేస్తుంది ఆ గ్లూకోజ్ని, సో అలా చూసుకొని ప్రాపర్గానే ఉంది, there is no అన్నప్పుడు ఎస్. సో వీటి ద్వారా తెలుసుకుంటారనమాట. బట్ గ్లూకోజ్ టాలరెంట్ టెస్ట్ అనేది తక్కువ మందే చేస్తుంటారు. You can go for random blood sugar and HbA1c levels చూసుకోవచ్చు.
సో అనిత గారు, ఈ diabetes వాళ్ళకి ఎటువంటి మీల్ అంటే డైట్ అనేది మనం తీసుకుంటే మంచిదంటారు? డైట్ ప్లాన్స్ మా కోసం కొన్ని.
సో ఫస్ట్ థింగ్ నేను ఇందాక చెప్పినట్టు diabetes అనేది ఒక కండిషన్. ఓకే, సో ఈ కండిషన్ ఉంది కాబట్టి ఈ కండిషన్ నేను రివర్స్ చేసుకోవాలి. సో దీనికి మనకి మనం మీల్ ప్లేట్లో good amount of carbohydrates, protein, fat, fibre ఇవన్నీ ఉండేటట్టు చూసుకోవాలి. కానీ ఇప్పుడు నా బ్లడ్లో ఎక్కువ గ్లూకోజ్ స్థాయిలు ఉంటున్నాయి అంటే నేను diabetes స్టేట్లో ఉన్నాను కాబట్టి గ్లూకోజ్ ఎక్కడి నుంచి తయారవుతుంది మనకి? ఎక్కువ శాతం కార్బోహైడ్రేట్స్ నుంచి. అట్లనే అన్ని కార్బోహైడ్రేట్స్ నుంచి కాదు మళ్ళీ. ఓకే, కొన్ని రిఫైన్డ్ కార్బ్స్ అంటాం, అంటే పిండులు మనం తీసుకునే అట్ట, అట్లనే శనగపిండి, ఇట్లాంటి పిండులన్నీ ఉంటాయి. అంటే ఏంటి అంటే ఒక ఒరిజినల్ ప్రాసెస్, ఒక ఒరిజినల్ సీడ్ ఫామ్లో నుంచి ఒకటి ఎన్నిసార్లు రిఫైన్ అవుతుంది, ఒక seed from its original form నుంచి ఎన్నిసార్లు రిఫైన్ అవుతుంది అంటే అంత న్యూట్రిషన్ డిప్లేషన్ ఉంటుంది. దీంతోపాటు దాంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ పెరుగుతుంది. అంటే ఏంటి అంటే ఈ బ్లడ్లో గ్లూకోజ్ స్థాయిని పెంచేది, ఒకేసారిగా వచ్చేసి గ్లూకోజ్ యాడ్ అవుతుంది అనమాట. అట్లాంటి ఫుడ్స్ కొన్ని ఉంటాయి. చెప్పాలి అంటే ఆల్ రిఫైన్డ్ కార్బ్స్, మనం బేకరీ ఐటమ్స్, మనం వాడే all kind of oils like refined oils, మళ్ళీ గానుగ నూనెలు ఉంటాయి, that's okay. కానీ రిఫైన్డ్ ప్రాసెస్కి గురయ్యే anything kind of chocolates, pizzas, అన్ని కైండ్ ఆఫ్ బేకరీ ఐటమ్స్. దీంతో పాటు కొన్నిసార్లు అండర్ గ్రోన్ వెజ్జెస్, ట్యూబర్స్ అంటాం, అంటే పొటాటో, ఇవన్నీ గుడ్, పొటాషియం ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇవి ఎప్పుడు మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు అంటే ఇవి గ్లూకోజ్ స్థాయిల్ని ఒకేసారి పెంచుతాయి.
పెంచేస్తాయి. డన్.
కొద్ది కొద్దిగా అనుకో, ప్యాన్క్రియాస్ కూడా కొంత టైం ఉంటుంది ఇన్సులిన్ రిలీజ్ చేసి దాన్ని రెగ్యులేట్ చేయడానికి. ఒకేసారి ఒక స్టామ్ లాగా వచ్చిందంటే, తుఫాన్ లాగా గ్లూకోజ్ వచ్చేసిందంటే ఈవెన్ ప్యాన్క్రియాస్ హ్యాండిల్ చేయలేదు దాన్ని. సో అట్లా, సో ఇలాంటి వాళ్ళు కొన్ని ఇలాంటి ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ స్లోలీ ఒక్కసారి అది రివర్స్ అయిన తర్వాత మళ్ళీ అన్ని ఫుడ్స్ తినొచ్చు, ఏం కాదు, ఏం కాదు. కానీ వన్స్ నాకు ఈ డయాబెటీస్ రివర్స్ అయిన తర్వాత మెయింటైన్ చేసుకుంటూ తినాలి. ఎలా పడితే అలా తిన్నానంటే మళ్ళీ వస్తుంది డయాబెటీస్ అని చాలామంది నేను డయాబెటీస్ ఒకసారి రివర్స్ అవుతుంది అంటే మళ్ళీ రాదా అంటే, if you didn't plan
diet సరిగ్గా తీసుకోకపోయినా కూడా.
diet, బాడీలోకి వచ్చే గ్లూకోజ్ స్థాయిని తగ్గించట్లేదు, లేదా అలాగని స్టోరేజ్ కెపాసిటీ పెంచట్లేదు. ఈ రెండు ప్రాసెస్లో మళ్ళీ వస్తుంది, ఎవరికైనా వస్తుంది. Even if I don't follow నాకు కూడా వస్తుంది, ఇంత నాలెడ్జ్ తెలిసిన తర్వాత కూడా. అందుకే it's always good. నా బాడీని ఒకసారి, హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అది పోయింది అంటే నాకు ఎన్ని కోట్లు ఉన్నా ఏమి, మనం చూసాము లైక్ కోవిడ్ టైంలో బ్లాక్ ఫంగస్ వచ్చింది, నాకు కోట్లు డబ్బులు ఉన్నాయి నేను ఇస్తాను అన్నప్పుడు కూడా డాక్టర్స్ చేతులు ఎత్తేసారు. సో హెల్త్ని కాపాడుకోవాలన్నమాట. సో ఒకసారి నా బాడీ డివియేట్ అవుతుంది ట్రాక్ మీద నుంచి అంటే నేను ట్రాక్ మీద తెచ్చుకొని ఆ ట్రాక్లో నడిచేటట్టు పెట్టుకోవాలి బాడీని.
రైట్ అనిత గారు, కొంతమంది వ్యూవర్స్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో మొదటిది ఏంటిదంటే, ఈ మధుమేహం ఉన్న వాళ్ళు కొబ్బరిని యూస్ చేయొచ్చా? సో అసలు కొబ్బరి వల్ల ప్రయోజనాలు ఏంటి?
ఓకే, సో కోకోనట్ రో కానీ లేకపోతే డ్రై కోకోనట్ it's good అనమాట. ఎందుకంటే కోకోనట్లో ఫ్యాట్స్ అంటే ఆయిల్ కదా అది కూడా. సో కోకోనట్లో మనకి మీడియం ట్రైగ్లిసరైడ్స్ చైన్స్ ఉంటాయి and this is good body. అందులో ఫైబర్ ఉంటుంది కోకోనట్లో. సో ఇది బాడీని ఫుల్గా ఉండేటట్టు చేస్తుంది ఎక్కువ టైం. అట్లనే ఇన్సులిన్ అంత హైప్ చేయదు. అంటే ఇందాక నేను చెప్పాను కొన్ని ఫుడ్స్ గ్లైసమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది అంటాం. సో అట్లా ఉండదు అనమాట దీనికి. అండ్ not only diabetes వాళ్ళకే కాదు, ఇది అందరికీ మంచిది. ఈవెన్ మన ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కువ శాతం చిన్నపిల్లలకి వచ్చే ప్రాబ్లం ఏంటి? ఎక్కువ శాతం మా పిల్లలు అన్నం తినట్లేదు అనేది ఒకటి చెప్తారు. నెక్స్ట్ వన్, ఆవిడ అన్నం తినాలి అంటే ఫస్ట్ బాడీలో ఉన్న వేస్ట్ బయటికి వెళ్ళాలి కదా, ఓకే, Motion problem అందరికీ, చాలామందికి మా వాడికి మోషన్ రావట్లేదు, మా పాప వెళ్ళట్లేదు అంటుంటారు.
యా, మోషన్ వెళ్ళట్లేదు అంటారు. right right.
సో కొబ్బరి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. వాళ్ళు తినే ఫుడ్లో 2-3 పీసెస్, ఒకవేళ వాళ్ళు తినట్లేదంటే గ్రైండ్ చేసేసి దాని మిల్క్ తీసేసి వాళ్ళకు వండే అన్నంలో కానీ లేకపోతే చిన్న చిన్న లాట్ ఆఫ్ థింగ్స్ చేసి పెడతారు కదా పిల్లలకి, అందులో ప్రాసెస్ చేసేటప్పుడు వేసామంటే గుడ్ అమౌంట్ ఆఫ్ ఫైబర్ అనమాట. పిల్లలకి మోషన్ క్లియర్ అయిపోతుంది. మోషన్ క్లియర్ అయింది అంటే దాన్ని పిల్లల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకంటే కూడా వాళ్ళకి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది.
So they will not get sick అనమాట. సో కొబ్బరి పిల్లలకి మంచిది, ఈవెన్ పెద్దవాళ్ళకి మంచిది, ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచిది. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బాడీని ఎక్కువసేపు ఫిల్లింగ్ పెడుతుంది. అట్లనే మనకి ఈవెన్ ఈ మధ్య కాలంలో రీసెర్చర్స్ ఏం చేస్తున్నారంటే పీపుల్ విత్ సమ్ అల్జీమర్, మత్తి మరుపు వస్తుంటే, అంటే జస్ట్ నార్మల్ మర్చిపోవటం కాదు, there is a జబ్బు కదా మతి మరుపు రావడం అనేది, అల్జీమర్స్ అంటే మర్చిపోతారు అందరిని. అలాంటి వాళ్ళకి, దీంతోపాటు కొంతమంది పిల్లలు ఫిట్స్ వస్తూ ఉంటాయి అందరికీ. సో ఇలాంటి ట్రీట్మెంట్స్లో కూడా ఇప్పుడు కొబ్బరి నూనె, సో దాన్ని వాడుతున్నారనమాట. And it's good, it's a fat కదా, it will not trigger insulin, ఇన్సులిన్ని trigger చేయదు ఫ్యాట్. ప్రోటీన్ కొంచెం చేస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ చేస్తాయి, కానీ ఫ్యాట్ ఇన్సులిన్ని ట్రిగ్గర్ చేయరు. అంటే ఇంత స్థాయి నుంచి డైరెక్ట్గా అడిపో టిష్యూస్కి వెళ్ళిపోతుంది అనమాట. సో లివర్ ద్వారా ప్రాసెస్ అవ్వదు, ఓకే, డైరెక్ట్గా muscles and fat tissues ఉంటాయి, అడిపో టిష్యూస్ అంటాం, అవి అబ్జర్వ్ చేసేస్తాయి. సో ఇది ఇన్సులిన్ ట్రిగర్ చేయదు కాబట్టి గుడ్. కానీ మనకు ఆల్రెడీ ఉంది కదా, ఏదైనా అతిగా మంచిది కాదంటారు. సో ఇది మంచిదని చెప్పి నేను ఇదే తినకూడదు, ఎందుకంటే నాకు అదర్ న్యూట్రిషనల్ డిప్లేషన్ జరుగుతుంది మళ్ళీ. <laughs> ఓకే, ఇందులో ఓన్లీ ఫైబర్ ఉంటుంది, లిటిల్ బిట్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది. ఓకే, బట్ నాకు కార్బోహైడ్రేట్స్ కూడా కావాలన్నమాట.
సో అలాగే పనసపండు, జాక్ ఫ్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో జాక్ ఫ్రూట్ అనేది ఎంతవరకు హెల్ప్ అవుతుంది, అసలు తినొచ్చు అంటారా డయాబెటీస్ వాళ్ళు?
సో ఫ్రూట్స్లో ఏ ఫ్రూట్ అయినా ఫ్రక్టోస్ ఉంటుంది.
ఓకే.
ఓకే, ఈ ఫ్రక్టోస్ ఇందాక నేను చెప్పున్న ఫ్యాటీ లివర్ అంటాం. ఓకే, సో అది ఈ ఫ్రక్టోస్ అనేది మామూలుగా ఫుడ్ గ్లూకోజ్గా మారి దాన్ని ప్రాసెస్ అయ్యే విధంగా ఈ ఫ్రక్టోస్ని లివర్ ప్రాసెస్ చేయలేదు. ఓకే, దానికి డిఫరెంట్ మెటబాలిజిక్ యాక్టివిటీనే ఉంటుంది అనమాట. సో ఏ ఫ్రూట్ అయినా డయాబెటీస్లో ఉన్న వాళ్ళకి మంచిది కాదు. కొన్నిసార్లు చెప్తుంటారు జామకాయ తినొచ్చు ఇట్లాంటివి, బట్ ఈవెన్ ఆ జామకాయలో కూడా ఫ్రక్టోస్ ఉంటుంది. సో it's not good అనమాట. సో నీకు ఆ కండిషన్ కంప్లీట్గా పూర్తయ్యే వరకు వాటిలన్నిటిని మానేసి you can just do it. మరి ప్రోటీన్ అంటే ఫ్రూట్స్ తినకపోతే వైటమిన్ డెఫిషియన్సీ వస్తుంది కదా అన్నప్పుడు డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, వాళ్ళకి కొన్ని ఫ్రూట్స్ తినండి, కొన్ని అవాయిడ్ చేయమని చెప్పి మల్టీవిటమిన్ ఇస్తారు. ప్రతి ఒక్క డయాబెటిక్ క్లయింట్కి కొంచెం మల్టీవిటమిన్ అనేది కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. So A fruit, in my opinion no fruit is good for diabetic people. ఎందుకంటే ఫ్రక్టోస్ ఉంటుంది అండ్ ఫ్రక్టోస్ ఇన్సులిన్ ఇంకా ఎక్కువ హైప్ చేస్తుంది. ఓకే, లివర్ని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సో అందుకని తినకూడదు ఫ్రూట్స్, ఏ ఫ్రూట్స్ అయినా తినకూడదు. ఒకవేళ తినాలి బాగా ఇష్టం ఉంది అన్నప్పుడు దోరగా ఉన్నప్పుడు, కంప్లీట్గా రైప్ అవ్వలేదు, దోరగా ఉన్నప్పుడు తినొచ్చు అనమాట.